హన్మకొండ సుబేదారి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మహాత్మా గాంధీ జీవితం, సిద్ధాంతాలు, మార్గదర్శనాన్ని ప్రస్తుత తరానికి పరిచయం చేసేందుకు చేపట్టిన లక్ష గాంధీ విగ్రహాల ప్రదర్శనకు సంబంధించిన పోస్టర్ను వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నమిండ్ల శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గ్లోబల్ గాంధీ ఫెడరేషన్ నుంచి వచ్చిన నిర్వాహకులు అక్టోబర్ 10, 11, 12, 13 తేదీలలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరగబోయే మహాత్మా గాంధీ జాతీయ సుస్థిర విజ్ఞాన సదస్సు మరియు స్వదేశీ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొనాలని ఎమ్మెల్యే నాగరాజుని ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే నాగరాజు, మహాత్ముడు చూపిన శాంతి, అహింస, స్వదేశీ మార్గాలు ఈరోజు సమాజానికి ఎంతో అవసరం. గాంధీ సిద్ధాంతాలను యువతకు చేరవేయటానికి ఇలాంటి కార్యక్రమాలు బహుళంగా నిర్వహించాలి. లక్ష గాంధీల విగ్రహాల ప్రదర్శన అనేది ఒక సాంస్కృతిక, సమాజ మార్పు కాంక్షతో కూడిన విప్లవాత్మక ఆలోచన. గాంధీజీ, బాపు చూపిన మార్గంలో, శాంతి, అహింస మార్గంలో ప్రజలందరూ నడుచుకోవాలి కోరుతూ హైదరాబాద్ 10, 11, 12, 13 తేదీలలో ఎల్బీ స్టేడియంలో జరగబోయే మహాత్మా గాంధీ జాతీయ సుస్థిర విజ్ఞాన సదస్సును విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో AICC coordinator doctor Puli Anil, Gandhi global family chairman Rajender రెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. అందులో మన ఊర్లలో మన విద్య, భారతదేశంలో విద్య ఎట్లుండాలి, వైద్యం ఎట్లుండాలి, పరిశ్రమలు ఎట్లుండాలి, పర్యావరణం ఎట్లుండాలి, వ్యవసాయం ఎట్లుండాలి, ఆవులు ఎట్లుండాలి అని చెప్పారు. అదంతా విజ్ఞానాన్ని మనం చెప్పిన దానికన్నా ప్రదర్శన పెడితే ప్రజలకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ సిస్టమ్ని మనం ఏం చేసినాం, గాంధీ వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం.
రైతులు
ఓకేనా? ఈ దేశంలో రాజ్యాంగం ఉండాలంటే గాంధీ చెప్పిన ప్రేమ ఉండాలి ఫస్ట్ అనేది దీని యొక్క మౌలిక సిద్ధాంతం. అది
బాబాసాహెబ్ కూడా గాంధీ అహింసా మార్గాన్ని ఆయన తీసుకున్నాడు. ఆయన కూడా రాజ్యాంగంలో అదే కదా.
ఇంకో గాంధీ ఎందుకు పట్టుకుంటే ఒకటి పట్టుకుంటే గట్టి. రైట్.
ఎమ్మెల్యే గారు
ఇలా చంపాలని కూడా ట్రై చేసిన.
అంతే, అంతే, అంతే.
మనందరికీ తెలుసు మన జాతి పిత బాపు అంటే. బాపు గారి జన్మ అక్టోబర్ 2 రోజు ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని మా రాహుల్ గాంధీ గారు ఏదైతే మా యొక్క ప్రీతమ నాయకుడు, రాబోయే కాలానికి మేటి తరానికి ప్రధానమంత్రిగా మనం అందరం కూడా ఆశిస్తున్నాం. తప్పనిసరిగా వారు బాపూజీ సిద్ధాంతాలలో నడుస్తున్నారు. అందుకే భారత్ జోడోను యాత్ర కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన గొప్ప మహానాయకుడు మా రాహుల్ గాంధీ గారు. వారు ఇచ్చిన సందేశం, బాపూజీ గారు ఇచ్చిన సందేశం ఒకటే: ప్రేమ, అహింస, అందరినీ స్నేహపూర్వకంగా కలిసి ఉండే విధంగా ఈ భారత జాతి అందరూ భారతమాత అందరిది, అందరికీ ఎంత మన రాజ్యాంగ రూపశిల్పి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిండ్రో, వారు ఏదైతే రచించిండ్రో ఆ రాజ్యాంగాన్ని కాపాడే దిశగా ఈ యొక్క పాదయాత్ర జరిగినప్పుడు కూడా మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ అందరం కూడా తెలంగాణలో బాపూజీ యాత్ర చేసినాం. జై బాపు, జై
జై భీమ్, జై సంవిధాన్,
జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదం తీసుకొని మేము పాదయాత్రలు చేసినాం. సో దయచేసి పెద్ద ఎత్తున ఏదైతే ఎల్బీ స్టేడియంలో జరగబోతున్న బాపూజీ గారిని స్మరించుకుంటూ మనము 10, 11, 12, 13 ఈ 4 రోజులు కూడా పెద్ద ఎత్తున బాపూజీ గారు ఇచ్చిన సందేశాన్ని ఆ రోజు ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు అలాగే మన గాంధీ గారి సిద్ధాంతం ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వాములు కావాలని నేను మా వర్ధన్నపేట నియోజకవర్గానికి నా యొక్క నాయకులకు, నా యొక్క కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. Thank you.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై హింద్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.